అందరికీ నమస్కారం అండి. నా పేరు పొదిలపు శ్రీనాథ్. మాది విజయనగరం జిల్లా రాజాం మండలం కంచరామ గ్రామం అండి. నేను గత పది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. నేను ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ విత్తనాలతో మాత్రమే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. ఈ దేశవాళీ విత్తన పరిరక్షణ ఉద్యమంలో నేను కూడా భాగస్వామిగా ఉన్నందుకు చాలా గర్వపడుతున్నానండి. మరి ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ విత్తనాలను అభివృద్ధిపరిచి ఎంతోమంది ఔత్సాహికమైనటువంటి రైతులకు అందజేయటం జరుగుతుంది. మరి చాలామంది శ్రేయోభిలాషుల సూచన మేరకు ఒక యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాలని అనుకుంటున్నాను. మరి ఈ యూట్యూబ్ ఛానల్లో ప్రకృతి వ్యవసాయంతో పాటు దేశవాళీ విత్తన పరిరక్షణ, దేశవా దేశీ గో సంతతి రక్ష పరిరక్షణ, మరి ఒకప్పటి ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి కుల వృత్తులు, మరి చేతి వృత్తులు, వీటికి వీటికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించాలనుకుంటున్నాను. మరి ఈ దేశవాళీ విత్తనాలతో పండించినటువంటి పంటలు, ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో మరి వీటిలో ఉన్నటువంటి ఔషధ గుణాలను, వీటిని ఎలా వండుకోవాలి, మరి వీటితో ఏ ఏ ఆహార పదార్థాలను వండుకోవాలి అనేది కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మరి అంతేకాకుండా మరి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మరి ఈ పర్యావరణానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఆ విషయాలను కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీతో చర్చించుకోవాలి, మీతో పంచుకోవాలనే కోరికతో ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. మరి మీరందరూ కూడా ఈ నాకు సహకారాలు, మీ యొక్క సహకారాన్ని అందించి ఈ ఛానల్, యూట్యూబ్ ఛానల్ బాగా పాపులర్ అయ్యేటట్టు మీరందరూ చూస్తారని కోరుకుంటున్నాను. మరి మీరైతే మాత్రం తప్పనిసరిగా మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ మీ అందరితో మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి.